బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో నిన్న జరిగిన సమావేశంలో చోడవరం సభ్యులు ధర్మశ్రీ గారిపై లేనిపోని ఆరోపణలు చేశారని వడ్డాది పిఎసిఎస్ అధ్యక్షులు దొండా సన్యాసిరావుపై ధర్మశ్రీ చేయి చేసుకోలేదని ఎటువంటి దుర్భాషలు ఆయనను ఆడలేదని బుచ్చయ్యపేట మండల వైస్ ఎంపీపీ దొండా నారాయణమూర్తి గారు అన్నారు. ఇదంతా కేవలం తెలుగుదేశం పార్టీ కోవట్లని ఎలక్షన్ టైంలో చోడవరం ఎమ్మెల్యేపై బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళు చేసిన అసత్య ఆరోపణలన్నీ ప్రజలు గమనిస్తున్నారని వీళ్ళందరినీ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని వాళ్ళు కోరారు.
ప్రజలు గమనిస్తున్నారు. మేము అందరూ ఒకటే ఖండిస్తున్నాం. ఈరోజు పార్టీ వల్ల ఈరోజు పదవులు అనిపించి, పార్టీ వల్ల పదవులు అనిపించి ఈరోజు ఇప్పటి వరకు పదవులు అనిపించి ఈరోజు మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఏ మాట్లాడుతున్నారు? వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ అవకాశం కోసం. వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళిపోతే ఏదోలా బుర్ర జల్లేసి ఏదోలా తప్పుడు ఆరోపణలు చేసి వెళ్ళిపోయి పార్టీ నుంచి వేరే పార్టీలు లబ్ధి పొందాలని ఆలోచనతో ఈరోజు వ్యవహరిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము వ్యక్తిగతంగా ఎవరిని కూడా కామెంట్ చేయదలుచుకోలేదు. వ్యక్తిగతంగా ఎవరి మీద, ఎందుకంటే మేము అందరం కుటుంబ సభ్యులమే. మేము అందరం కుటుంబంలో ఉన్నప్పుడు, కుటుంబ సభ్యులుగా ఉన్నప్పుడు, కుటుంబం ఇది ఉన్నప్పుడు, ఓ పార్టీ నువ్వు ఉన్నప్పుడు పార్టీ ప్రెస్ మీట్ పెట్టకుండా పక్క పార్టీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళని, అలా బీజేపీ వాళ్ళు పిలిచి ప్రెస్ మీట్ పెడితే దాని అర్థం ఏంటి? దాని ఆంతర్యం ఏంటి? ఈరోజు అక్కడే తెలిసిపోతుంది, మ్యాక్స్ ఫిక్సింగ్ అయిపోయారు, అక్కడే తెలిసిపోతుంది ఇది కుట్ర కోణం అని, ధర్మశ్రీ గారి మీద పెద్ద కుట్ర చేస్తున్నారని, ధర్మశ్రీ గారిని గెలుపుని అడ్డుకోలేక ఇలాంటి కుట్రాలని చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుని ఈ రోజు మీ అందరికీ ఒకటే చెప్తాం. ఈ అందరూ కూడా ఈరోజు వడ్డాది గ్రామం సంబంధించి మేము ప్రెస్ మీట్ పెట్టాం. మండలంలో ఎవరిని పిల్లలేదు. ఈరోజు వడ్డాది గ్రామం సంబంధించి పెడితే ఈరోజు వడ్డాదిలో మీ అందరం కూడా ఈరోజు పదవులు వచ్చాయంటే గౌరవ శాసనసభ్యులు ధర్మశ్రీ గారి వల్ల, అలాగే జగన్మోహన్ రెడ్డి పార్టీ వల్ల ఈరోజు అందరం కూడా పదవులు అనిపిస్తున్నాం. పదవులు అనుభవిస్తున్న పార్టీని ఈరోజు బదలాం చేయడానికి, ఈరోజు పార్టీకి చెడ్డ పేరు తీసుకురావడానికి కొందరు వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వభావం కోసం ఈరోజు పార్టీకి వెన్నుపోటు పోసి ఎమ్మెల్యే గారిని ఒక ఏదోలాగా తప్పుడు ఆరోపణలు చేసి ఎమ్మెల్యే గారు నన్ను ఇది చేశారు, ఎమ్మెల్యే గారిని ఇది కొట్టారు. మేము ఉన్నాం పక్కనే. ఏ రోజు కూడా ఆయన ఎవరి మీద చేయి చేసుకోలేదు. ఆ రోజు కానీ ఎప్పుడు ఎవరు కూడా లేరు. అసలు లేని దాన్ని లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నందుకు మేము ఆదివారం నాడు డైరీలో జరిగిన సంఘటనపై ఈరోజు ఇక్కడ వడ్డాదిలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దొండ సన్యాసరావు గారు, అలాగే దొండ కన్నబాబు గారు, వీళ్ళందరూ కూడా పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఆ స్పాట్లో నేను కూడా ఉన్నాను, ఆ సమావేశంలో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే మా పార్టీ మధ్య కొంత గ్యాప్ ఉందని చెప్పి ఇరు వర్గాలని కూడా వర్గం అంటూ ఏమీ లేదు. అందరూ ధర్మశ్రీ గారి వర్గం, అందరూ గౌరవ శాసనసభ్యుల వర్గం. ఇందులో వర్గాలు మాకెవరు వర్గాలు కానీ ఏమీ లేవు. ఆ రోజు ఆదివారం నాడు మన డైరీలో మా డిప్యూటీ కోఆర్డినేటర్ గారైన మంత్రి గారు అమర్ గారు, అలాగే మా జిల్లా పార్టీ అధ్యక్షులు బొడ్డేటి ప్రసాద్ గారు, అలాగే మా డైరీ చైర్మన్ ఆడారి ఆనందబాబు గారు, ఈ ఆధ్వర్యంలో అందరం కూడా ఒక మంచి వాతావరణంలో మేమందరం కూడా కలిసి కూర్చున్నాం. అందరం కలిసి పనిచేయాలి అని చెప్పి కూర్చొని మేము సమావేశం కూడా ఏర్పాటు చేస్తే, ఈరోజు ఈ పత్రికా ముఖం ద్వారా ఎమ్మెల్యే గారు ఏదో సన్యాసరావు గారిని ఏదో మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని, కొట్టారని చేసి చాలా తప్పు, చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అది ఇప్పుడు ఆ సంఘటన ఎప్పుడు జరగలేదు.
అది ఎప్పుడు కూడా ఇప్పుడంటే ఎమ్మెల్యే గారి స్వభావం నాకు తెలుసు, ఎందుకంటే నేను చాలా దగ్గరగా ఉంటాను. ఎప్పుడు కూడా ఎవరిని కూడా పని మాట అనరు. లేనిపోని ఆరోపణలు ఈరోజు వాళ్ళు పార్టీలో చెల్లిపోదామని చెప్పి ఒక తప్పుడు ఆరోపణలతో టీడీపీ కోవర్టులుగా వ్యవహరిస్తూ ఈరోజు ఈ లేనిపోని ఆరోపణలు ఎమ్మెల్యే గారి మీద చేస్తున్నారు. ఎందుకంటే ఎందుకు చేస్తున్నారు దానికి కూడా చెప్తాను నేను. ఈరోజు గౌరవ శాసనసభ్యులు జిల్లాలో.